సాంప్రదాయ విద్య ద్వారా నేర్చుకున్న పరిజ్ఞానం ఇక భవిష్యత్ తరాలకు సరిపోదనమాట. అంశాల వారీగా విజ్ఞానంతో పాటు సమస్య పరిష్కారము, సాంకేతిక అవగాహన, విభిన్న ఆలోచనలను ఏకీకృతం చేయగల మూడు ముఖ్యమైన ఆధునిక సామర్థ్యాలతో మనం సమర్థంగా చేయాలన్నమాట. రేపటి తరానికి మూడు నవీన విద్యా నైపుణ్యాలు అవసరం. విశ్వవిద్యాలయాన్ని Computational thinking, artificial intelligence, design థింకింగ్లను తమ అండర్ గ్రాడ్యుయేట్ ప్రోగ్రాంలు ప్రధాన భాగాలుగా వేరువేరుగా అమలు చేయాలి. భవిష్యత్తులో సమాధానం గుర్తుంచుకునే వారిది కాదు, సరైన ప్రశ్నలు అడిగి మెరుగైన పరిష్కారాలు సూచించే వారిది అన్నమాట భవిష్యత్తు. సాంకేతిక పురోగతితో పాటు పలు వృత్తుల్లో పనిచేసే పద్ధతులు కూడా వేగంగా మారుతున్నాయి. పరిశ్రమలు విస్తృతంగా కృత్రిమ మేధను వినియోగిస్తున్నాయి. పనితీరును డిజిటలైజ్ చేస్తున్నాయి. దీనికి అనుగుణంగానే పరిశ్రమల యాజమాన్యాలు ఆయా రంగాల్లో నిపుణులైన వారిని కాక విమర్శనాత్మకంగా ఆలోచించగల, సృజనాత్మకంగా పనిచేయగల గ్రాడ్యుయేట్లను కోరుకుంటున్నాయి. దశాబ్దాలుగా భారతీయ ఉన్నత విద్య లోతైన అంశాల వారి విషయాల పరిజ్ఞానంపై దృష్టి సారించింది. ఈ సాంప్రదాయ విద్య విద్యార్థులను పునాది లాంటి విజ్ఞానాన్ని అందజేసిన ఆధునిక జీవితంలో ఎదురయ్యే సవాళ్ళను వారిని సముద్రితం చేసేందుకు చాలాసార్లు అది సరిపోవటం లేదు. మారుతున్న అవసరాలకు అనుగుణంగా అండర్ గ్రాడ్యుయేట్ విద్య స్వరూపమే పునరాలోచన చేయాల్సిన అవసరం ఉంది. మూడు ముఖ్యమైన ఆధునిక నైపుణ్యాలు నేడు కీలకంగా మారాయన్నమాట. అవి కంప్యూటేషనల్ థింకింగ్ అంటే సిటీ, కృత్రిమ మేధస్సుపై అవగాహన ఏఐ, డిజైన్ థింకింగ్ డిటి. అంటే అవి మూడు నవీన విద్యలు అవసరం అన్నమాట రేపటి తరానికి. అవి ఏంటంటే కంప్యూటేషన్ థింకింగ్ అంటే సిటీ, కృత్రిమ మేధస్సుపై అవగాహన ఏఐ, డిజైన్ థింకింగ్ డిటి, ఈ మూడు అవసరం అనమాట. సాంప్రదాయ విద్య ద్వారా నేర్చుకున్న పరిజ్ఞానం యొక్క భవిష్యత్ తరాలకు సరిపోదనమాట. అంశాల వారీగా విజ్ఞానంతో పాటు సమస్య పరిష్కారము, సాంకేతిక అవగాహన, విభిన్న ఆలోచన ఏకృతం చేయగల మూడు ముఖ్యమైన ఆధునిక సామర్థ్యాలు సిటీ, ఏఐ, డిటీలకు సన్నద్ధం చేయాలి. కంప్యూటర్ థింకింగ్ అనేది సంక్లిష్ట సమస్యలను విశ్లేషించి పరిష్కారాలు రూపొందించడంలో కంప్యూటర్ సైన్స్ పద్ధతులను ఉపయోగించే విధానం. కంప్యూటర్ సైన్స్ విధానం అనమాట ఇది. కంప్యూటేషన్ థింకింగ్ అంటే సంక్లిష్టమైన సమస్యలను విశ్లేషించి పరిష్కారం రూపొందించడంలో కంప్యూటర్ సైన్స్ను ఉపయోగించే పద్ధతి అనమాట ఇది. ఇందులో క్లిష్టమైన సమస్యలను సులభంగా చేయగల భాగాలుగా విభజించడం, సమాచారాన్ని గుర్తించడం, అల్గారిథం తయారు చేయడం, ముఖ్యమైన సమాచారంపై దృష్టి సారించి ప్రాధాన్యత లేని వివరాలను వడపోసి సమస్య పరిష్కార పద్ధతులు రూపొందించడం వంటివి ఇమిడి ఉంటాయి అన్నమాట. దీన్ని అన్ని రంగాలను ఉపయోగించుకోవచ్చు. ఏఐ అక్షరాస్యత అంటే ఏఐ లిటరసీ నేటి కాలంలో ఎంతో కీలకంగా మారిందనమాట. ఏఐ అభివృద్ధి అంటూ పరిశ్రమ పనితీరును ఇటు నిత్య జీవితాన్ని వేగంగా మారుస్తున్నాయి. ఈ పరిస్థితుల్లో ఏఐకి సంబంధించిన ప్రాథమిక అంశాలను అర్థం చేసుకోవడం ప్రతి ఒక్కరికి కీలకం.
ఏ అక్షరాస్యత అంటే మనుషులు విషయాలను నేర్చుకునే విధానాన్ని, సమస్యలను పరిష్కరించే పద్ధతి అనమాట. నిర్ణయాలు తీసుకునే తీరును, కొత్త ఆలోచనలను విడమర్చి చెప్పే సామర్థ్యం యంత్రాలు అర్థం చేసుకుంటున్నా తెలుసుకోవడం అనమాట. పెరుగుతున్న కృత్రిమ మేధ సమ్మిళిత ప్రపంచాన్ని ముందుకు తీసి నడపగలం గాను ఏ పనితీరు, పరిమితులు, నైతిక బాధ్యతలు విద్యార్థులు అర్థం చేసుకోవాలి. వినియోగదారు అవసరాల సాంకేతికమైన అవకాశాలు, వ్యాపార సాధ్యాసాధ్య సమన్వయపరిచే మానవ కేంద్రీకృతమైన ఆవిష్కరణ విధానమే డిజైన్ థింకింగ్. ఇది 5 దశల ప్రక్రియ అనమాట. ఇతరుల అవసరాలను సానుభూతితో అర్థం చేసుకోవడము, నిర్వచించడము, కొత్త రూపకాలను సూచించడము, ఆమోదించిన నమూనాను రూపకల్పన చేయడము, ఈ నమూనా పరీక్ష చేయడము, వినియోగదారుల ఆలోచన అనుగుణంగా సమస్యను అర్థం చేసుకోవడము, కొత్త పరిష్కారం రూపొందించడం కూడా ఇది ఎంతో సహాయపడుతుంది. పలు వృత్తుల వారికి అవసరమైన ప్రాథమిక అంశాలు ఈ 3 నైపుణ్యాలు రూపొందాయి అన్నమాట. కళలు, వాణిజ్యము, సైన్సు, న్యాయ విద్య తదితర రంగాల్లోని ఇవి ఎంతో ఉపయోగపడుతున్నాయి. ఈ నైపుణ్యాలను అండర్ గ్రాడ్యుయేట్స్ విద్యా ప్రణాళికలు భాగంగా చేయాలి. దీనికోసం ఒక సమగ్ర విధానం రూపొందించి దేనిని ఎలా బోధించాలో పునరాలోచించాలి. సిద్ధాంతపరంగా వివరించే కంటే ఆచరణాత్మకంగా నైపుణ్యాలు పెంపొందించేలా computational thinking, artificial intelligence, design thinking కోర్సులను ప్రధాన పాఠ్యాంశాలుగా చేర్చాలి. ఈ మార్పులను అమలు చేయడానికి ముందు పాఠ్యాంశాలను జాగ్రత్తగా తీర్చిదిద్దాలి, తగిన వనరులను సమకూర్చాలి. ఈ ఆధునిక సమ్మిళిత విద్య ద్వారా గ్రాడ్యుయేట్లు తమ అంశాల వారి జ్ఞానాన్ని వినూత్న నైపుణ్యాలతో అన్వయించుకోగలుగుతారు, విమర్శనాత్మకంగా ఆలోచన చేయగలుగుతారు, సమస్య తగ్గ పరిష్కారం కనుగొనడానికి అందుబాటులో ఉన్న కొత్త పద్ధతులను వినియోగించగలుగుతారు. జాతీయ విద్యా విధానం వివిధ రకాల సబ్జెక్టులు నేర్చుకోవడం, లోతుగా ఆలోచించడము, డిజిటల్ అక్షరాస్యత ప్రాధాన్యత. ఈ ప్రాతిపదిక పాఠ్యాంశాలు జాతీయ లక్ష్యానికి అనుగుణంగా ఉంటాయి. ఇప్పటికే సమర్థవంగా ఉన్న పాఠ్య ప్రణాళికలు మరిన్ని అంశాలు జోడించే బదులు ఈ అత్యాధునిక కోర్సును విద్యార్థులకు మరింత రాటుదేలేలా, ఉపాధి పనికొచ్చేలా చేస్తాయి. ఇవి కేవలం సాంకేతిక నైపుణ్యాలు మాత్రమే కాదు, అన్ని రకాల గ్రాడ్యుయేట్ అవసరమైన ప్రాథమిక అక్షరాస్యతలు. విశ్వవిద్యాలయాన్ని computation thinking, artificial intelligence, design థింకింగ్లను తమ అండర్ గ్రాడ్యుయేట్ ప్రోగ్రాంలో ప్రధాన భాగాలుగా వేరువేరుగా అమలు చేయాలి. భవిష్యత్ సమాధానాలు గుర్తుంచుకునే వారిని అదే కాదు, సరైన ప్రశ్నలు అడిగి మెరుగైన పరిష్కారాలు సూచించేవారిది భవిష్యత్ అన్నది. అందుకనే మనం ఈ విషయాన్ని గుర్తించి రేపటి తరానికి 3 నవీన విద్యా నైపుణ్యాలను అందించాలి. ఇదే ఈ ఈ communication thinking, artificial intelligence, design thinking ఈ 3 అలవాటు చేస్తే ఇది డిగ్రీలోనే తప్పనిసరిగా అమలు చేయాలన్నమాట అందరికీ.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.